ఫ్రెండ్స్, వీడియో స్టార్ట్ చేసే ముందు ఈ వీడియోను లైక్ చేయండి. అదేవిధంగా జెన్యూన్ అండ్ లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్ వస్తుంది, ఆల్ పైన ట్యాప్ చేయండి.
Hi friends, welcome back to our channel. So friends, మనకు నేటి నుంచి రైతు బంధు పంపిణీ అంటూ మరొక అప్డేట్ చూసుకోవచ్చు. రైతులకు తీపి కబురు అంటూ కూడా చూసుకోవచ్చు అనమాట. సో కంప్లీట్ ఇన్ఫర్మేషన్ వీడియోలో తెలుసుకుందాం. కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. అలాగే మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అయితే మనకు నేటి నుంచి రైతు బంధు పంపిణీ అంటూ హెడ్లైన్ చూసుకోవచ్చు అనమాట. సో మనకు కంప్లీట్గా నెల రోజులైనా ఇంకా సరిగా అయితే చాలామంది రైతుల ఖాతాలో రైతు బంధు డబ్బులు అయితే సో ఇంకా అకౌంట్లో జమ కాలేదు. సో మనకు డే బై డే పది పది గుంటలు పెంచుకుంటూ ఎకరం పది, ఎకరం ఇరవై, ఈ విధంగా ఎకరంన్నర, సో రెండు ఎకరాల వరకు అయితే రైతుల ఖాతాలో డబ్బులు అయితే వేయటం జరిగిందనమాట. ఈ నెలాఖరులోగా నిధులు జమ పూర్తి చేస్తామంటూ కూడా హెడ్లైన్ చూసుకోవచ్చు. అయితే మనకు ఏకకాలంలో రెండు లక్షల రూపాయల రుణమాఫీ, C M Revanth Reddy green signal, రైతులకు ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తాం, మంత్రి తుమ్మల నాగేశ్వరరావు వెల్లడి అంటూ కూడా చూసుకోవచ్చు అనమాట. ఒకే దఫాలో రెండు లక్షల రూపాయలను మాఫీ చేస్తామని చూసుకోవచ్చు. ఈ నెల ఆఖరి వరకు నిధులు పూర్తి చేసి కంప్లీట్గా రైతు బంధు జమ చేస్తామంటూ కూడా చెప్పడం జరిగింది. రైతు బంధు నిధుల కోసం ఎదురు చూస్తున్న రైతులకు రాష్ట్ర ప్రభుత్వం తీపి కబురు చెప్పింది. ఈ నెల ఆఖరు కల్లా రైతులందరికీ రైతు బంధు అందిస్తామని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ప్రకటించారు. సో కంప్లీట్గా రైతుల ఖాతాల్లో రైతు బంధు నిధులు జమ ప్రారంభమవుతుందన్నారు. రైతు బంధు నిధుల జమపై C M Revanth Reddy green signal ఇచ్చారని తెలిపారు. సో కంప్లీట్గా నిజామాబాద్లో నిర్వహించినటువంటి ఒక కార్యక్రమంలో ఆయన పాల్గొన్న మంత్రి తుమ్మల నాగేశ్వరరావు రైతు బంధుపై నిధులు ఇంకా రైతుల ఖాతాలో జమ కాకపోవడంపై వివరణ ఇచ్చారు. ఇప్పటి వరకు ఎకరం లోపు రైతులకు రైతు బంధు జమ చేసినట్లు తెలిపారు. అర్హులైన రైతులందరికీ రైతు బంధు జమ చేశామని చెప్పారు. మొత్తం రైతు బంధు లబ్ధిదారుల సంఖ్య డెబ్బై లక్షలు ఉన్నట్లు వివరించారు. ఇప్పటి వరకు ఇరవై తొమ్మిది లక్షల మందికి ఏడు వందల కోట్ల మేర రైతు బంధు నిధులను బ్యాంకు ఖాతాలో జమ చేసినట్లు తెలిపారు. అదే సమయంలో రుణమాఫీ పైన కూడా మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కీలక ప్రకటన చేయడం జరిగింది. త్వరలోనే రుణమాఫీ కూడా చేశామని చెప్పారు. ఒకే దఫాలో రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేశామని వెల్లడించారు. రైతులకు ఇచ్చినటువంటి హామీ ప్రకారం ప్రభుత్వం కట్టుబడి ఉందని స్పష్టం చేశారు. రైతు రుణమాఫీ కావడం లేదని రైతులు ఎవరూ అధైర్యపడొద్దని మంత్రి భరోసా ఇచ్చారు. నందమూరి తారక రామారావు స్ఫూర్తితో రేవంత్ రెడ్డి ప్రభుత్వంపై రైతాంగ సంక్షేమానికి కృషి చేస్తుందని చెప్పారు. ఎన్టీఆర్ నేటికి తనకు ఆదర్శ నాయకుడంటూ పేర్కొన్నారు. రైతుల సంక్షేమం కోసం ఎన్టీఆర్ ప్రజల్లో చైతన్యాన్ని తీసుకొచ్చారని చెప్పారు. ఎన్ని ఇబ్బందులు ఎదురైనా సరే రైతు డిక్లరేషన్ అమలు చేసి తీరుతామని ప్రకటించారు. రైతుల సంక్షేమమే ప్రభుత్వ ధ్యేయమని, రైతాంగ ప్రయోజనాలే పరవాదిగా పరమవాదిగా పనిచేస్తామని చెప్పారు. రైతాంగ అవసరాలు కష్టాలు తెలిసిన వ్యక్తిగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో రైతుల సంక్షేమానికి చిత్తశుద్ధితో కృషి చేస్తామని చెప్పారు. అయితే మనకు కంప్లీట్గా సో రైతు బంధుతో పాటు ఒకే దఫాలో రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేస్తామని కూడా ప్రకటించడం జరిగింది. సో ఈ నెల ఆఖరి వరకు అయితే కంప్లీట్గా రైతు బంధు డబ్బులు రైతుల ఖాతాలో జమ చేస్తామని చెప్పడం జరిగింది. సో ఇప్పటికే డెబ్బై లక్షలు ఉన్నట్లు తెలిపారు. అందులో ఇరవై తొమ్మిది లక్షల మందికి ఏడు వందల కోట్ల మేర రైతు బంధు నిధులు బ్యాంకుల ఖాతాలో జమ చేశామని ప్రకటించడం జరిగింది. సో మీకు ఎవరెవరికి రైతు బంధు డబ్బులు మీ యొక్క ఖాతాలో పడ్డాయి, ఎన్ని ఎకరాల వరకు రైతులైతే మీ యొక్క సో మీకు డబ్బులు రావడం జరిగింది, మీ ఊరు పేరు జిల్లా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మనకు డే బై డే అయితే రైతు బంధు డబ్బులు అయితే సో రైతుల ఖాతాలో జమ చేస్తున్నారు. సో ఫ్రెండ్స్, ఇది మనకు వచ్చేటువంటి లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అనమాట. సో మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా రైతు బంధుకు సంబంధించి కామెంట్ చేయండి. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. జై హింద్.